స్థానిక సంస్థల యొక్క ఎన్నికల పోలింగ్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు ఈ తేదీలు అయితే దగ్గరికి రాకపోతున్నాయి. తెలంగాణలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి ఓటర్ ఏంటి అంటే, ఇవాళ నీకు సమయం వచ్చింది. అది పీజీలు చేసిన వారు కావచ్చు, అదేవిధంగా డిగ్రీలు చేసిన వారు కావచ్చు, టెన్త్ చదివిన వాళ్ళు కావచ్చు. ఇక్కడ మనకు ఏంటి అంటే ఫస్ట్ నుంచేలే మన యొక్క ప్రాథమిక స్థాయి నుంచేలే మన హక్కుల గురించి తెలియజేస్తున్నారు ప్రతి ఒక్క సోషల్ సబ్జెక్ట్లో మనకు పాలిటీకి సంబంధించి. నీ ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు రాగానే నీకు ఈ ఓటు హక్కు అనేది కల్పిస్తున్నారు అంటే నువ్వు ఫ్రీడమ్గా నువ్వు నచ్చిన వ్యక్తిని ప్రజాస్వామ్యబద్ధంగా ఓడగొట్టేందుకు నీకు కావాల్సినటువంటి వ్యక్తిని, నీ సమాజానికి నువ్వు ఎలాంటి వ్యక్తిని కోరుకుంటున్నావో వాడిని నిలబెట్టేందుకు సమాజానికి సేవ అందించడానికే నీకు హక్కింది. ఫస్ట్ పాయింట్ ఇది. ఏంటి అంటే గ్రామాలలో, చాలా గ్రామాలలో ఏంటి అంటే మనం ఒక్కో కమ్యూనిటీ నుంచి ఒక్కో వ్యక్తి నిలబడడం, అదేవిధంగా వాళ్ళకి సపోర్టింగ్ కోసం అయితే ఇప్పుడు అదర్ ఏదైతే జనరల్ రిజర్వేషన్ కేటగిరీ ఉందో లేని కేటగిరీలకు వచ్చి అయితే మాట్లాడడం, అది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడు నీ స్వేచ్ఛను నువ్వు ఏ విధంగా సాధించుకునే హక్కు ఉంది అంటే, నీకు ఇప్పుడు జీవించే హక్కు ఉందని చదివినవు నువ్వు, నీ ప్రాథమిక స్వేచ్ఛను హరిస్తున్నారని నీకు తెలిసింది, నువ్వు మాట్లాడలేకపోయినావు, ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు. స్టేటస్లో పెట్టడం స్టేటస్లో కావాల్సింది కాదు సమాజంలో. ఎన్నికలలో కూడా స్టేటస్ చూసి ఓటేయడం కాదు, డబ్బు ఒక దిక్కు ఉండాలి, మంచి ఒక దిక్కు ఉండాలి. ఏంటి అంటే పలానా కమ్యూనిటీకి వివక్ష లోనైంది అనుకో, నీ కమ్యూనిటీకి ఇప్పుడు వివక్ష కావాలంటే నువ్వు ఒక చదువుకున్న వ్యక్తిగా ఆ రోజున వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మీరు ఏ విధంగా వివక్షతకు గురవుతుర్రు, అది అర్థం కావాలంటే ఇలా నువ్వు సమాధానం చెప్పాలి. కోటి రూపాయలు పట్టుకొని ఒక అభ్యర్థి ఒక పక్కకుంటే, నీ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు ఒక పక్క ఉంటే, నువ్వు కావాల్సింది ఏంటి అంటే ఎక్కడ వివక్షతకు గురవుతుర్రో, ఎక్కడ మన కనీస అవసరాలను తీర్చుకోలేకపోతున్నామో అక్కడ నువ్వు బిల్డ్ చేసుకొని దానిపైన మాట్లాడి, దానిపైన నువ్వు ప్రశ్నించి నీ హక్కును, నీకు చదువుకున్న వ్యక్తి చేయాల్సిన లక్షణం ఏంటంటే ఇంకొకరిని మోటివేట్ చేయడం, మంచికి పట్టం కట్టే విధంగా. ఇలా గ్రామ గ్రామాన కూడా వార్డ్ మెంబర్లకు నుంచి మొదలు పెడితే సర్పంచ్ దాకా కూడా చాలా మంది యువతులు అయితే పాల్గొంటున్నారు, యువకులు పాల్గొంటున్నారు. గ్రామాల్లో ఏంటంటే వార్డులో ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, గ్రామంలో సర్పంచ్ లెవెల్లో పోటీ చేసేవారు కూడా వాళ్ళకు రిజర్వేషన్ లేదని చెప్పి వార్డులోకి వస్తుర్రు. ఎందుకు వస్తుర్రు? అక్కడ సేవ కాదు ఫస్ట్ ఇంపార్టెంట్. ఏంటి అంటే వాళ్ళు వెళ్ళగలరు, కాకపోతే ఏంటంటే రిజర్వేషన్ అనుకూలంగా లేదు కాబట్టి ఇలా ఏం చేయాలి, గెలవాలి. గెలిచిన తర్వాత వార్డు మెంబర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు అమ్ముడు పోతుర్రు. అమ్ముడు ఏం చేస్తారు, ఉప సర్పంచ్ పదవిని అయితే కొనుగోలు చేస్తుర్రు. కాబట్టి అక్కడ చెక్ పెట్టాలి అంటే మన రాజ్యాంగంలో ఉప సర్పంచ్కి ప్రత్యక్ష ఎన్నిక లేదు. ఎక్కడుంది? సర్పంచ్కి ఏముంది? నువ్వు వద్దన్నా కూడా ఉప సర్పంచ్ ఎన్నికలో ఎవడైతే డబ్బిస్తాడో వానికే వీళ్ళు ఏం చేస్తారు, తరాజు అనేది కిందికి పోతుంది.
కాబట్టి ముఖ్యంగా ఏంటంటే గ్రామాల్లో ఒక నిండు కుండ ఉందండి. ఈ నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్ళ కోసమే వీళ్ళు వస్తుర్రు. ఈ ఈ నీళ్ళ పట్టాలంటే ఏం చేయాలి? పక్కల మనకు దానికి కావాల్సినటువంటి తాడు అనే గాలం వేయాలి. ఇలా ఒక్కో సర్పంచ్ జీతం ఎంత, ఒక్కో ఎంపీటీసీ జీతం ఎంత? ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంది. ఆరు వేల ఐదు వందల రూపాయల కోసం ఒక్కో గ్రామ పంచాయతీలో కోటి రూపాయలు ఖర్చు పెడుతుర్రు, ఒక్కో గ్రామ పంచాయతీలో పది లక్షలు ఖర్చు పెడుతుర్రు. ఆరు వేల ఐదు వందల రూపాయలు గ్రామానికి ఒక పది లక్షలు ఖర్చు పెట్టే గ్రామాన్ని తీసుకున్నా కూడా ఇంట్రెస్ట్ కూడా రాదు, విత్ వన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కూడా రాదు. కాబట్టి వాళ్ళ సంపాదన ఎక్కడుంది? గ్రామం మీద పడి దోచుకోవడం. కాబట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలి. ఎవరైతే నీ కమ్యూనిటీ తక్కువ చూస్తున్నారో, నిన్ను తక్కువ చూస్తున్నారో, ఒక్కో నీకు రాజకీయంగా ఎక్కడ నీకు లబ్ధి చేకూరతలేదో వాటిని అన్నింటినీ ప్రశ్నించాలి. సోషల్ మీడియా అంటే మనం ఏంటంటే చూస్తూ వెళ్ళిపోయేది కాకుండా, కామెంట్లు పెడుతూ వెళ్ళిపోయేదే కాకుండా, నువ్వు ప్రశ్నించు, తెలియని వారికి తెలియజేయి, నీ హక్కులను కాపాడుకో. నువ్వు రైట్ టు ఈక్వాలిటీ అని ప్రతిసారి మొరుగుతూ ఉంటాం కదా మనం. ఇప్పుడు ఆ రైట్ టు ఈక్వాలిటీని సాధించాలి అంటే ఏ కులపోడైనా సరే, ఎవడైనా సరే నీకు గదవ పడుతున్నా, నీకు కాలు పడుతున్నా అంటే నీకు ఆ హక్కు ఉంది కదా, ఆ హక్కును సమర్థవంతంగా వినియోగించుకో. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గ్రామంలో పార్టీలకు సంబంధం ఉండదు. ఎవరైతే అభ్యర్థి కరెక్ట్ ఉంటాడో వాళ్ళని రైట్ చాయిస్ చేసుకొని అయితే ఎన్నుకోర్రి.